Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య కారణం భారతదేశంలో ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, ప్లాంటేషన్ ఎలా జరుగుతూ ఉంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. భారతదేశంలో చూసుకున్నట్లయితే ఉత్తర భారతదేశంలో అనేది భారీగా అనేది వర్షాలు అనేది నమోదవుతున్నాయి. మన ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్సు అందించిన సమాచారం ప్రకారమే మేము ఇస్తున్నాము ఈ సమాచారం. ఉత్తర భారతదేశంలో ఎక్కువ భాగం మహారాష్ట్రలో భారీగా వర్షాలు పడుతున్నాయి. మహారాష్ట్రలో వచ్చి నాందేడ్ కానీ, అమరావతి కానీ, నాసిక్ కానీ, చంద్రాపూర్ కానీ ఈ ఏరియాలో వర్షాలు పడుతున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్లో కూడా భారీగానే అనేది వర్షాలు పడుతున్నాయి. తర్వాత మనకి ఛత్తీస్గఢ్ కానీ వర్షాలు పడుతున్నాయి. అలాగే యూపీ, ఎంపీ అన్ని ప్రదేశాల్లోనే వర్షాలు పడుతున్నాయి. అక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి నర్సరీలు వేసి అక్కడ నార్లు అనేది అమ్ముతుంటారండి. వాళ్ళు అందించిన సమాచారం ప్రకారమే మీకు ఈ సమాచారం ఇస్తున్నాం. అలాగే మనకి అక్కడ నర్సరీలు కూడా క్లోజ్ చేసేసి మన ఆంధ్రప్రదేశ్కు వచ్చేయడం జరిగింది. అలాగే దక్షిణ భారతదేశంలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్గా కొద్దిగా వర్షాలు అనేది నమోదైనాయి. తెలంగాణలో ఇప్పుడు కూడా హెవీగా అనేది రైన్స్ పడుతున్నాయి. తెలంగాణలో తీసుకున్నట్లయితే హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్ నగరు, ఆటి నుంచి మీకు కరీంనగర్, సిద్దిపేట, సిరిసిల్ల, వరంగల్ ఈ ప్రాంతాలు అనేది హెవీగా పడుతున్నాయి. మనకి ఇంకా వర్షాలు పడినది తీసుకున్నట్లయితే తమిళనాడులో వర్షమే లేదండి ఇప్పటికైతే. తమిళనాడులో తాగే కూడా నీళ్ళు చాలా తక్కువ అయిపోయినాయి. అక్కడ పంటలకు కూడా ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నారు మన రైతులు. ఇంకా మీకు అన్నీ ఇంతకన్నా ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనకి దొరికిన సమాచారం ప్రకారం మీకు ఇచ్చాం. చూడాలి ఇంకా వర్షాలు ఇంకా ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు మరిన్ని సమాచారం తెలియజేస్తాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మీకు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి.